అవును, అవి సర్దారా? టెస్సెస్ సర్దారా? సర్దారు కదా. బెనారస్ వీవింగ్ సర్దారా? కథాన్స్ అయితే ఇక్కడే పెట్టారు. నువ్వేం చేస్తున్నావు?
బెనారస్ చదివాను, జార్జెట్ చదివాను.
నువ్వేం చేస్తున్నావు?
డిజైనర్ సారీస్ అని సర్దేశాను మేడం.
వీళ్ళ పని చూద్దాం. వీళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి రండి చూద్దాం. వీళ్ళు మాత్రం ఏం చేయట్లేదు, ఓ షో చేస్తున్నారు అంతే. ఏందో అన్ని ఇక్కడ పెట్టుకున్నారు, షో చేస్తున్నారు. పూజ ఏం చేస్తున్నావు? వర్క్ శారీస్ తీసావా? మీరేం చేస్తున్నారండి?
లెనిన్ సిల్కోట సతీష్ మేడం.
సరే అయితే.
అసలు ఏంటి ఇంత హడావిడిగా ఉన్నారు? అమ్మా, ఏంటి ఈరోజు ఇంత హడావిడిగా ఉంది? అమ్మా నిన్నే.
నన్నే అడుగుతున్నావా? నేనైతే చాలా బిజీగా ఉన్నాను, డిస్టర్బ్ చేయొద్దు శృతి. ఏంటి ఆడ వీడు మళ్ళీ చెప్తాను నేను.
చెప్పు ఫాస్ట్ గా. అక్కడ ఇక్కడ అంతా సర్దిస్తున్నావు, అటు ఇటు షిఫ్ట్ చేయిస్తున్నావు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది?
చెప్పేస్తాను అయితే. అస్సలు నేను పూర్ణిమాని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి క్లియరెన్స్ సేల్ అనేది ఎప్పుడూ పెట్టలేదు. మన